హాయ్ అండి, ఈరోజు ఎల్లిపాయ కారంతో కోడిగుడ్ల కూర వండుతా. మసాలాలు వేయకుండా సింపుల్గా వండుతా ఈరోజు. ఇప్పుడైతే ఎల్లిపాయ కారం తయారు చేసుకుందాము. ఎల్లిపాయలు, కారము, నేను వండే కూరకు సరిపోను ఈ కారం తయారు చేస్తా. ఈ చెంచాతో వస్తలేదు ఎక్కువ కారము. ఇది కర్ర చెంచా కదా, లావుగా ఉంటుంది కాబట్టి కారం ఎక్కువ వస్తలేదు. నేను వేసిన కారం 2 చెంచాలు అయింది టీ చెంచాతోటి. నేను ఇన్నిసార్లు వేసింది కూడా. ఇప్పుడు ఈ కారం మిక్సీ పట్టుకుందాము. కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు నూనె పోసుకుందాము. ఒక 2 చెంచాల నూనె పోసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాము. పసుపు వేసుకుందాము. ఇది కొంచెము ఈ ఉల్లిపాయ వేగేదాకా వేపుకుందాము. ఈ ఉల్లిపాయ వేగేదాకా వేపుకుందాము. దోరగా వేగాలి. ఇప్పుడు ఈ గుడ్లు కూడా ఇందులో వేపుకుందాము. నేను ఒక 3 అయితే వండుతున్నా. ఇవి కూడా కొంచెం దోరగా వేపుకుందాము. ఇట్లా అన్ని సైడ్లు కూడా కొంచెం ఇట్లా వేపుకుందాము. ఈ ఎగ్గు ఇట్లా పొట్టు ఇట్లా ఎందుకు అవుతుందంటే, ఇవి కోళ్ళు ఫస్ట్ పెట్టే కోళ్ళు అయితే ఇట్లా అయిద్దండి. ఈ పొట్టు పలుచగా ఉంటుంది కాబట్టి చక్కగా రాదు, అందుకే ఇట్లా ఊడిపోద్ది. ఫస్ట్ సారి పెట్టే కోళ్ళు ఉంటాయి కదా, ఆ కోళ్ళు పెట్టినవి అయితే ఇట్లా అవుతాయి.
ఎందుకంటే మేము చిన్నప్పుడు ఇంట్లో పెట్టేది కదండి నాటుకోళ్ళు, పెడితే అట్లా మా అమ్మ గిట్ట వండితే ఇట్లా ఉడకబెడితే ఇట్లా పొట్టు ఎందుకు ఊడిపోతుంది అని అడిగితే, ఇది ఫస్ట్ పెట్టింది కదా అందుకే ఊడిపోతుంది, ఇట్లా పైన పొట్టు పలసగా ఉంటుంది ఫస్ట్ పెట్టే కోళ్ళ గుడ్లు, అందుకే ఇట్లా ఊడిపోతాయని చెప్పేది. అందుకే నాకు అది గుర్తుంది కాబట్టి నేను చెప్తాను, అందుకే ఊడిపోతాయండి ఇట్లా. కొంచెము రెండోసారి మూడోసారి పెట్టిన కోళ్ళై ఇది పైన ఉన్న పొట్టు మందం ఉంటుందట, అట్లా ఊడిపోదు ఉడికితే. అందుకే ఇవి ఫస్ట్ పెట్టినవి కావచ్చు, ఊడిపోయినాయి రెండు. నేను సాల్ట్ వేసి అయితే ఉడకబెట్టిన, అయినా కానీ ఊడిపోయింది, చాలాసేపు ఉడకబెట్టినా కానీ. ఇవి మంచిగా వేగాలి. ఈరోజు కొంచెం నూనె ఎక్కువ అయిపోయింది, కొద్దిగా ఎక్కువనే అయింది, ఏమనుకోకండి, ఇంత నూనె అని అనుకోకండి. ఇవైతే మంచిగా వేగాలి. కొంచెము అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా కొంచెం వేసుకుందాము. వాతావరణం చల్ల చల్లగా ఉంది కదా, వర్షాలు పడుతున్నాయి, అందుకే ఈ ఎల్లిపాయ కారంతో ఈ కోడిగుడ్ల కూర వండుదామని వండుతున్నా. ఈ అల్లం కూడా వీటితో పాటుగా వేగాలి, వేగుతూనే ఉంటుంది. నూనెలో వేసినాక ఏదైనా వేగుతుంది. మనం వేయంగానే ఏ ముక్కలు కూడా వేయము, కొద్దిసేపు వేగినాకనే వేస్తాం కాబట్టి ఏదైనా వేగుతుంది. పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలని అనవలసిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఎట్లా ఈ తాలింపుకి వేసినాక కొద్దిసేపు ఏదైనా వేంపినాకనే మనము ఏ ముక్కలైనా వేస్తాము. కూరగాయ ముక్కలైనా, పచ్చిమిర్చి ముక్కలైనా, ఉల్లిపాయ ముక్కలైనా ఇవైనా వేస్తాము. నిన్న వినాయక చవితి, ఈరోజు ఎగ్గండుకుంటారు అని అనుకోవద్దు. ఈ సంవత్సరం మాకు అది పండుగ ఇట్లా పడలేదు, వినాయకుడిని పెట్టుకోలేదు ఇంట్లో, అందుకే వండుతున్నా. లేకుంటే ఈ నవరాత్రులు అయిపోయేదాకా కూడా వండపోదు ఇంట్లో. ఇట్లా ఈ నూనెలో ఈ గుడ్లు ఇట్లా వేంపుకుంటే మనం తిన్నా మంచి టేస్ట్ ఉంటాయి. ఇవి ఏంటంటే ఇట్లా సున్ను సున్ను కావు, ఎంతసేపు మనము కూరలో ఉడికినా కానీ.
ఈ వర్షాలు పడ్డప్పుడు కొంచెం ఏదైనా ఘాటుగానే తినాలి అనిపిస్తుంది. ఎందుకంటే వాతావరణం చల్ల చల్లగా ఉంటుంది కాబట్టి కూరగాయలు కొంచెం తినాలంటే ఎక్కువ తినాలి అనిపించదు. ఎందుకంటే కొద్దిగా ఘాటు ఘాటుగా తినాలి అనిపిస్తుంది. అందుకే ఈ ఎల్లిపాయ కారంతో చేద్దామని చేస్తున్నా. ఇట్లా మంచిగా ఇట్లా వేగాలి. చూసిర్రు కదా, ఇట్లా ఈ ఉల్లిపాయ ఇట్లా దూరగా ఈ కలర్ వచ్చేదాకా వేగాలి. ఇంకా కొద్దిసేపు కూడా వేంపుకుందాము. కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా వేంపుకుందాము. ఈ గుడ్లు కూడా మంచిగా వేగుతున్నాయి కదా. ఇలా ఈ ఊడిపోయిన సైడ్ కొంచెం ఎక్కువ వేపుకుందాము, ఎందుకంటే ఊడిపోకుంటుంటుంది. ఇట్లా వేగాలి. ఇప్పుడు ఈ ఎల్లిపాయ కారం వేసుకుందాం ఇందులో. ఫస్ట్ మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఎల్లిపాయ కారం ఉంది కదా, ఈ కారం ఇందులో వేసుకుందాము. ఈ కారం అంతా కూడా వేపుకుందాము. ఈ ఉల్లిపాయలు, ఈ గుడ్లు, ఈ కారం అంతా కూడా మంచిగా ఫ్రై చేసుకుందాము. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, ఎందుకంటే ఈ కారం మాడిపోద్ది. ఈ కారం అంతా ఇట్లా ఉడకంగా కొంచెం నీళ్ళు వేసుకుందాం అనుకున్నా, వేసిన. ఎప్పుడు ఒక్కలాగా కాకుండా ఈరోజు ఇట్లా వండుదామని వండుతున్నా. కొంచెం అంటే కొంచెమే, ఒక 2 చెంచాలు మనం టీ చెంచాతోటి అంతే వేసిన. ఎందుకంటే ఈ కారం ఈ గుడ్లు మంచిగా ఉడుకుతాయని వేసిన, మరి పొడి పొడి ఉంటుందని. ఈ కారం ఇట్లా ఉడకంగా కొంచెము అన్ని మసాలాలు ధనియాలు వేంపి పట్టిన ఈ ధనియాల పొడి వేసుకుందాం కొంచెము.
ఈ చెంచా మరీ చిన్నది, అందుకే 2 చెంచాలు వేసిన. మరీ నిండుగా కాదు చెంచాతోటి, కొంచెం తక్కువనే తక్కువ తక్కువనే వేసిన. ఈ ధనియాల పొడి కూడా కలుపుకుందాము. ఇది ఏంపిన ధనియాల పొడి వేసుకున్నప్పుడే మంచిగా ఉంటుంది ఇంట్లో, అందుకే ఏంపిన ధనియాల పొడి వేసిన. ఇదంతా కూడా మంచిగా ఈ కారము ఈ గుడ్లకు పట్టాలి కొంచెం లోపల దాకా. ఇవి గీట్లు పెట్టలేదండి ఈ గుడ్లకైతే, ఏమీ కాదు. కొద్దిసేపు ఉడికిందంటే సాయారం లోపలికి పోతుంది. ఎందుకంటే ఇవి కొద్దిగా ఇట్లా పొట్టు తీయంగా ఊడిపోయింది కదా, అందుకే పెట్టలే, అట్లా పోద్ది కదా అందులో నుండి అని. కొద్దిసేపు ఉడకనిద్దాము. మూత పెట్టుకుందాము. ఇప్పుడు మూత తీద్దాము. కారం ఇట్లా ఉడుకుతుంది కదా, ఈ కారం అంతా కూడా ఇట్లా దగ్గరకు ఉడకాలి. కొంచెం మాడిపోకుండా చూసుకోవాలి, అడుగంటుకోకుండా. ఇట్లా దగ్గరకు వచ్చినాక కారం అంతా ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాము. నేను ఇవి 3 గుడ్లు వండిన కదండి, 3 గుడ్లకు ఒక 2 చెంచాల కారము, ఒక 10 ఎల్లిపాయలు, ఒక చిన్న సైజు ఉల్లిపాయ. ఎందుకంటే మీకు కొలతలు నేను చెప్పలేదు, ఎవరన్నా వండుకుందామని వంట రాని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు తెలియాలని చెప్తానండి నేను. కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఈ కొత్తిమీర కలుపుకుందాము. చూసిరు కదా, కొంచెం ఒక 2 చెంచాల వాటర్ వేసిన, ఈ వాటర్ కూడా అంత ఇనికిపోయినాయి కదా. ఇది కారం కారం అయింది కదా, ఎల్లిపాయ కారం కోడిగుడ్ల కూర. ఇట్లా కారం కారమే ఉండాలి, ఘాటు ఘాటుగా కారం కారము. అంటే ఘాటు ఏముంటుంది అని అనుకుంటారు, కానీ ఎల్లిపాయల ఘాటు ఉంటుంది. నేను కొంచెం ధనియాల పొడి వేసిన కదా, ధనియాల పొడిలో కూడా కొంచెము మసాలాలు వేసే పట్టిన ధనియాల పొడి ఘాటు ఘాటుగానే ఉంటుంది.
మీకు ఎప్పుడన్నా నోరు మంచిగా అనిపించకున్నా ఇట్లా కొద్దిగా జలుబు చేసిన ఇట్లా చేసుకోండి కూర. ఇట్లా చేసుకుంటే ఇది ఎందుకంటే నోరు రుచి వస్తుంది, జలుబు సుత పోతుంది. ఇట్లా కొద్దిగా ఘాటుగా తింటే ఇది కొంచెం ఘాటు ఘాటుగానే ఉంటుంది, ఎందుకంటే ఎల్లిపాయ ఘాటు. అందుకే ఇట్లయితే చేసుకోండి మీరు. ఇట్లా చేసుకుంటేనైతే ఇది కొంచెం కూరే కదా, ఈ కొంచెం కూర అయినా ఒక నలుగురు దాకా ఐదుగురు దాకా తినచ్చు. ఎందుకంటే కొంచెం ఒక్క చెంచా వేసుకుంటే సరిపోద్దండి. ఇంత వేసుకుంటే, ఇంత కారం వేసుకుంటే మనం సరిపోని అన్నం తినచ్చు, ఎక్కువ పట్టదు ఈ కర్రీ మనం కలుపుకుంటే. ఇట్లనైతే వండుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కూర అయితే వండడం అయిపోయిందండి. చూసిర్రు కదా, సింపుల్గా 10 నిమిషాలు కూడా పట్టదు వండుకోవాలంటే. మనం 5 నిమిషాలలో వండుకోవచ్చు ఇట్లా సింపుల్గా తొందరగా. కూరగాయలు అవి ఇవి అయితే చాలా టైం పడుతుంది కదా, ఎప్పుడన్నా తొందరగా కావాలి అనుకుంటే ఇట్లా వండుకోండి. స్టవ్ ఆపేస్తా, మాడిపోతుంది. ఎందుకంటే అంత దగ్గరికి వచ్చింది కదా చారు, ఇట్లా దగ్గరికి వస్తే ఇది ఎందుకంటే 2 రోజులు ఉన్న ఖరాబ్ కాదండి ఈ కారం అయితే. అంటే మనం ఎగ్గు కూర ఎక్కువ రోజులు ఉంచుకోము కదా, కానీ చెప్తాను, ఏ రోజు ఆ రోజు తింటాం కాబట్టి చెప్తున్నా. ఇట్లా అవుతుందండి ఈ కూర అయితే, ఇట్లా ఘాటుగా ఇట్లా టేస్ట్గా ఉంటుంది. మరి ఈ కూర మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే కనుక లైక్ చేయండి. చేసి అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే చేసుకోండి. చేసుకొని నేను పెట్టిన వీడియోలు అయితే చివరి దాకా చూడండి. చూస్తేనే మీకు తెలుస్తుంది నేను ఎట్లా వండినని. మన ఛానల్కి అయితే వెళ్ళి చూడండి, చూస్తే తెలుస్తుందండి ఎట్లా వండిన అన్నది. ఇట్లయితే వండుకోండి. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము.